నమస్తే VIP family members, welcome back to VIPS Academy. నేను మీ అశోక్. సో చాలామంది రీసెంట్ టైమ్స్లో మనకి మెసేజ్ చేస్తున్నారండి, సార్ ఏపీపీఎస్సి గ్రూప్ 2కి మేము బిగినర్, సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము, అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఏ పుస్తకాలు చదవాలి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఫస్ట్ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే, అంటే నాకు తెలిసి రీసెంట్గా ఒక 1 or 2 years నుంచి ఉన్న గ్రాడ్యుయేట్స్ అందరు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళలో ఏపీ వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో ఏపీలో అండ్ కొంతమంది పర్టికులర్ స్టూడెంట్స్ అందరు కూడా గ్రూప్ 2 మీద ఫోకస్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఈ వీడియో మీకోసం అండి. అంటే కంప్లీట్గా ఒక బిగినర్ అసలు ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏ బుక్స్ చదవాలి అనే దాని గురించి ఈ వీడియో అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, you're preparing for a competitive exam, ఓకేనా? మీరు ఇప్పటివరకు మీ యొక్క అకాడమిక్ ఎగ్జామ్స్ రాసి వచ్చి ఉంటారు. అకాడమిక్ ఎగ్జామ్స్ ఎలా రాస్తారండి? ఎగ్జామినేషన్ ముందు వన్ డే బ్యాటింగ్లు చేసేసి ఏదో మమా అనిపించేసి పాస్ అయిపోయి మనం డిగ్రీ తీసుకొని బయటకు వచ్చేస్తాం. So that is completely different, ఓకేనా? And competitive exam is completely different. దీంట్లో ఏంటంటే మనకి స్టేట్ వైడ్ కాంపిటీషన్ ఉంటుంది అనమాట. స్టేట్ వైడ్ కాంపిటీషనే కాకుండా పక్క స్టేట్ వాళ్ళు కూడా రాసుకునే అవకాశం ఏపీ వాళ్ళు కలిగించారనమాట. ఈవెన్ తెలంగాణలో కూడా ఆప్షన్ ఉంటుంది. సో ఫస్ట్ మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మీకు పేషెన్స్ ఉందో లేదా టెస్ట్ చేసుకోండి. Because ఒక గవర్నమెంట్ జాబ్ మనకి కన్క్లూడ్ అవ్వాలి అనుకుంటే it may take years. కొన్నిసార్లు 1 year లోపే అవ్వచ్చు, అండ్ కొన్నిసార్లు 3 years అయినా కానీ అది కంప్లీట్ అవ్వకపోవచ్చు, ఓకేనా? సో 1 year లోపు కంప్లీట్ అవ్వడానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే 2022 యొక్క ఏపీపీఎస్సి గ్రూప్ 1 నోటిఫికేషన్, అది కేవలం 11 monthsలో కంప్లీట్ అయింది. సో కొన్ని నోటిఫికేషన్లు మనకి మోర్ దాన్ 2 years పడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ 2023లో ఇప్పుడు ఆన్గోయింగ్ గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇంకా అది మన వాళ్ళు అందరూ కూడా మెయిన్స్ రాసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయి ఫైనల్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే 23 నోటిఫికేషన్ ఇప్పుడు 25 ఎండ్ అయిపోయింది అనమాట. సో 23, 24, 25 ఆల్మోస్ట్ మనకి 3 సంవత్సరాల టైం, ఓకేనా? ఫస్ట్ మీకు పేషెన్స్ ఉందో లేదో టెస్ట్ చేసుకోండి. పేషెన్స్ అయిపోయిన తర్వాత మీరు అంటే 3 years లేకపోతే 2 years మీరు టైం ఇన్వెస్ట్ చేయగలరా లేదో చూసుకోండి, ఓకేనా? అంటే మీ దగ్గర టైం ఉందో లేదో చూసుకోండి, ఓకేనా? ఈ రోజుల్లో నా సిన్సియర్ సజెషన్ ఏంటి అంటే, మీరు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకుంటే హార్డ్లీ 2 to 3 yearsకి మించి ఎక్కువ స్పెండ్ చేయకండి, ఓకేనా? Because మనకు వచ్చే నోటిఫికేషన్లు మనకి అరాకొర నోటిఫికేషన్లు వస్తాయి, దాంట్లో ఉన్న పోస్టులు చాలా తక్కువే ఉంటాయండి, ఓకేనా? రాసిన అందరికీ రాదు కదా, ఓకేనా? మీకు ఉన్న పోస్ట్లో నాకు ఒక పోస్ట్ అని నేను చదవాలి అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఇప్పటి నుంచే సీరియస్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి, ఓకేనా? రైట్. అసలు ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి ఒకసారి చూద్దాం రండి. ఎస్, ముందుగా అసలు ప్యాటర్న్ తెలుసుకుందామండి. అసలు ఏపీపీఎస్సి గ్రూప్ 2 మనకి ప్యాటర్న్ ఎలా ఉంటుంది అంటే, మనకి 2 స్టేజ్ ఎగ్జామినేషన్ అనుకోండి, లేదా 3 స్టేజ్ ఎగ్జామినేషన్ అనుకోండి, ఓకేనా? సో ఫస్ట్ స్టేజ్ ఏంటంటే మనకి ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఉంటుంది, ఓకేనా? అండ్ ఇక్కడ కనిపించే సిలబస్ని చూసారా, ఈ 150 మార్కులకి ఒక 5 సబ్జెక్టులు మీరు చదవాల్సి ఉంటుంది అనమాట. ఇండియన్ హిస్టరీ ఒక 30 మార్కులు, జాగ్రఫీ ఒక 30 మార్కులు, సొసైటీ ఒక 30 మార్కులు, కరెంట్ అఫైర్స్ ఒక 30 మార్కులు, మెంటల్ ఎబిలిటీస్ ఒక 30 మార్కులు. మరి ప్రిలిమ్స్ అయిపోతే ఉద్యోగం వచ్చేస్తుందా అంటే రాదు. Prelims is just qualifying in nature అనమాట. ఓకేనా? అంటే ప్రిలిమ్స్ మీరు క్వాలిఫై అయితేనే మనం మెయిన్స్కి అర్హులం. సో మరి మెయిన్స్ సిలబస్ ఏంటంటే మనకి ఇక్కడ అంటే మెయిన్స్లో మీకు కేవలం 2 పేపర్స్ ఉంటాయి, 4 సబ్జెక్ట్స్ ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఒక్కొక్క పేపర్ 150 మార్క్స్కి ఉంటుంది, ఒక పేపర్లో 2 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ 1 మనం తీసుకున్నట్లయితే 150 మార్క్స్కి social and cultural history of Andhra Pradesh, అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క చరిత్ర గురించి అడుగుతున్నారు. దీంట్లో ఇండియన్ కాన్స్టిట్యూషన్ పార్ట్ బి ఒక 75 మార్క్స్, ఈ రెండు కలిపి 150 మార్క్స్. పేపర్ 2 ఒక 150 మార్క్స్లో మనకి Indian and AP economy and ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ అడుగుతున్నాను అనమాట. సో మెయిన్స్ మనకి 300 మార్కులకు ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ మేధావులు చాలామంది సార్ కట్ ఆఫ్ ఎంత ఉంది అని చెప్పేసి కమెంట్ చేస్తారు కాబట్టి ముందే చెప్తున్నాను, కట్ ఆఫ్ అనేది మనకి డిసైడ్ చేయడానికి వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఓకేనా? అసలు ఎంతమంది ఎగ్జామ్ రాశారు, ఓకేనా, ఆ ఎగ్జామ్ టఫ్గా వచ్చిందా, ఓకే, అలా వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట. అవన్నిటిని బట్టి మనకి కట్ ఆఫ్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈజీ పేపర్ ఉందనుకోండి, కట్ ఆఫ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. టఫ్ పేపర్ ఉందనుకోండి, కట్ ఆఫ్ కొద్దిగా తక్కువ ఉంటుంది అన్నమాట. అలా depending on the paper. So ముందే ఎవరు కూడా డిసైడ్ అయ్యి చెప్పలేరు. అలా ఎవరన్నా చెప్పారు అంటే వాళ్ళు ఎక్కడైనా బయట కనిపిస్తే ముందే వెళ్ళి కొట్టేసేయండి వాళ్ళు. ఎందుకు అంటున్నానంటే పోయినసారి ఇలాగే APPSC గ్రూప్ 2 preliminary examination అప్పుడు మనం ముందే చెప్పాము వీడియోలో, మీరు దయచేసి కట్ ఆఫ్ వీడియోలు చూడకండి అని చెప్పేసి క్లారిటీగా చెప్పినా వినుకోకుండా ముందుగానే మన వాళ్ళు ఇంకా వినరు కదా, అమ్మో ఎంత ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం అని చెప్పేసి కట్ ఆఫ్ల గురించి తెలుసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏం చేశారు, ఎగ్జామినేషన్లో ఆ టెన్షన్లో వాళ్ళు కరెక్ట్గానే పెట్టారు ఇనీషియల్గా క్వశ్చన్స్ అన్నీ. బట్ ఈ ఎదవలు చెప్పిన వీడియోలు ఉంటాయండి యూట్యూబ్లో, కొంతమంది యూట్యూబర్లు కాదు వాళ్ళు ఎదవలు అని చెప్పేసి పిలుచుకోవచ్చు మనం. ఆ ఎదవలు చేసిన వీడియోల వల్ల ఇక్కడ కొన్ని జీవితాలు ఆగమైపోయినాయి అనమాట. ఎందుకంటే వాళ్ళు కట్ ఆఫ్లు 100 పైన ఉంటాయి, 90 పైన ఉంటాయి అని ఇలా ఫేక్ మాటలు చెప్పడం వల్ల కరెక్ట్గా పెట్టిన వాళ్ళందరూ కూడా వామ్మో ఇంకా ఎక్కువ కట్ ఆఫ్ ఉంటుందేమో అని చెప్పేసి మిగతావి కూడా రానివి కూడా అటెంప్ట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. అలా అటెంప్ట్ చేసినవి నెగిటివ్గా వెళ్ళిపోయి వాళ్ళు అసలు పాస్ అవుదాం అనుకున్న స్కోర్కి కన్నా తక్కువ స్కోర్ వచ్చేసి వాళ్ళు ఫెయిల్ అయ్యారనమాట. సో ఎప్పుడు కూడా మీ ప్రిపరేషన్లో మొట్టమొదటిది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే కట్ ఆఫ్ వీడియోలు చూడకండి. కట్ ఆఫ్ అనేది ఎవరు కూడా ప్రెడిక్ట్ చేయలేరు, దానికి వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. అసలు క్వశ్చన్ పేపర్ ఇవ్వకముందే కట్ ఆఫ్ చెప్పాడు అంటే వాడు మేధావి అని చెప్పేసి మీరు ముందే గమనించేయాలన్నమాట. ఓకేనా? సో అది సెకండ్ థింగ్ ఏంటి అంటే ఈ టెలిగ్రామ్ స్క్రాప్ ఛానల్స్ ఉంటాయండి మనకి. ఓకేనా? ఇమీడియట్గా అసలు మీరు టెలిగ్రామ్ మీ యొక్క ప్రిపరేషన్లో దూరంగా పెట్టుకుంటే అంత మంచిది. Because మీకు ఏ న్యూస్ ఉన్నా అఫీషియల్గా ఏపీపీఎస్సి వాళ్ళు వాళ్ళ యొక్క వెబ్సైట్లో చెప్తారు, లేదు అనుకుంటే న్యూస్లో వస్తుంది మనకి, ఈనాడు సాక్షియో ఎవరో ఒకరు చేస్తారు, లేదా మనలాంటి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు న్యూస్ మీకు కంపల్సరీ చేస్తారనమాట. ఓకేనా? సో టెలిగ్రామ్ నుంచి మీరు ఎంత దూరం ఉంటే అంత మంచిది. రైట్, ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నేను ఏం చదవాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ నా సిన్సియర్ సజెషన్ ఏంటి అంటే, ఫస్ట్ మీరు మెయిన్స్తో స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఉద్యోగం రావాలి అనుకుంటే మీరు మెయిన్స్ క్వాలిఫై అయితే మీకు ఉద్యోగం వస్తుంది. ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే ఏం రాదండి. చాలామంది ప్రిలిమ్స్ క్వాలిఫై అయిపోయి ఓ గొప్పలు చెప్పేసుకొని ఇంకేంటి నాది ప్రిలిమ్స్ అయిపోయింది మెయిన్స్ కూడా అయిపోతుంది అని కొన్ని గాల్లో మేడలు కట్టుకుంటూ ఉంటారనమాట. ఓకేనా? అలా మేడలు కట్టుకునే వాళ్ళకి ఎప్పుడూ అవ్వదు. మీరు సిన్సియర్గా డైలీ మీ యొక్క డెడికేటెడ్ ఎఫర్ట్స్ పెడితేనే ఒక ఉద్యోగం వస్తుంది. రైట్. ఇప్పుడు నేను మీకోసం ఒక స్ట్రాటజీ చెప్తాను, ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి. సో ఫస్ట్ మీరు ఏం చేయాలి అంటే, మెయిన్స్లో ఉన్న ఈ పాలిటీ పార్ట్ ఉంది చూసారా, లేదా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది చూసారా, 75 మార్కులకి, ఇది మీరు కంప్లీట్గా చదివేయండి. మరి ఎక్కడి నుంచి చదవాలి అంటే, ఫస్ట్ మీరు అందరూ కూడా బిగినర్స్ కాబట్టి మీరందరూ కూడా ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదవాలండి. ఓకేనా? ఎన్సీఈఆర్టీ బుక్స్లో మనకి చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చాలా మంచి క్వాలిటీ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఓకేనా? ఈవెన్ యూపీఎస్సీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా ఎన్సీఈఆర్టీస్ మ్యాండేటరీగా చాలామంది చదువుతూ ఉంటారు. Because ఒక గుడ్ ఫౌండేషన్ ఇస్తుంది ఎన్సీఈఆర్టీ పుస్తకాలు. ఓకే, మరి అవి ఎక్కడి నుంచి చదవాలి అంటే మీరు 6th class నుంచి స్టార్ట్ చేసి బిగినర్స్ కాబట్టి 12th class వరకు మీరు చదివారు అంటే మీకు చాలా సబ్జెక్ట్స్ ఈ గ్రూప్ 2లో అన్నీ కూడా అక్కడ కవర్ అయిపోతాయి అన్నమాట. రైట్? ఓకే, సో కాన్స్టిట్యూషన్తో పాటుగా మీరు సైన్స్ అండ్ టెక్నాలజీ ఈ రెండు సబ్జెక్ట్స్ మెయిన్స్ పిక్ చేసుకొని ఒక 2 నెలలు వీటి మీద మీరు ఎఫర్ట్స్ పెట్టండి. ఇది అయిపోయిన తర్వాత ఒక ప్రిలిమ్ సబ్జెక్ట్కి రండి. ఓకే, సో మీరు ఏదన్నా చూస్ చేసుకోండి. ఓకేనా? సొసైటీ వద్దులేండి, ఎందుకంటే సొసైటీ మనకి అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అంతగా మ్యాచ్ అవ్వదు కాబట్టి మీ ప్రిపరేషన్ ఎలా ఉండాలి అంటే మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా రాసేలాగా ఉండాలండి. ఓకేనా? అంటే గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో మనకి జాబ్ క్యాలెండర్లో ఉంటే కానీ తెలియదు. అలాంటప్పుడు మనం రిస్క్ తీసుకోవద్దు కదా, అండ్ మేము కూడా మిమ్మల్ని మిస్గైడ్ చేయొద్దు కదా. మీకు వచ్చేస్తుంది ఇదిగో నోటిఫికేషన్ అదిగో నోటిఫికేషన్ అని చెప్పలేం మనం, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఆన్గోయింగ్ నోటిఫికేషన్ మీద కోర్ట్ కేసెస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కోర్ట్ కేసెస్ అంటేనే డిలే అవుతూ ఉన్నాయి మనకి ఈ రోజుల్లో. అలాంటిది మనం ఒకటి చెప్పామనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సెప్టెంబర్లో యాక్చువల్గా APPSC group 1 notification plan చేశారు, బట్ ఆన్గోయింగ్ నోటిఫికేషన్స్ ఇంకా కంక్లూడ్ అవ్వలేదు because of the court cases. మరి వాళ్ళు ఎలా ఇస్తారు నోటిఫికేషన్? సో అలా అంటే అప్పటి వరకు డిసైడ్ అయింది కూడా మనం వెనకాలకి తీసుకోవాల్సి వస్తుంది అన్నమాట కొన్నిసార్లు డెసిషన్స్ అనేవి. సో మీ ప్రిపరేషన్ కామన్ ప్రిపరేషన్ ఉండేలాగా చూస్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెయిన్స్లో నేను పాలిటీ చదవమన్నాను లేదా కాన్స్టిట్యూషన్ చదవమన్నాను, ఇది ఆల్మోస్ట్ 99% అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాలిటీ ఇంక్లూడ్ అయ్యే ఉంటుంది కదా.
రైట్. దీంతోపాటు సైన్స్ అండ్ టెక్నాలజీ చదవమన్నా. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి ఇది ఈ వన్ పార్ట్ వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ, మిగతావి ఎన్విరాన్మెంట్ పార్ట్ ఇచ్చారు. ఓకేనా? అంటే ఇక్కడ మీరు ఒక 2 సబ్జెక్ట్స్ కవర్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ 2 ప్లస్ ఇక్కడ 1, అంటే ఇక్కడ ఒక 3 సబ్జెక్ట్స్ మీరు కవర్ చేస్తున్నారు. సో మీరు ఈ 3 సబ్జెక్ట్స్ కవర్ చేసుకొని మీరు ఓన్ నోట్ మేకింగ్ చేసుకోండి అండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు బద్ధకాన్ని పక్కన పెట్టేసి దయచేసి మీ ఓన్ నోట్ మేకింగ్ మీరు చేసుకున్నట్లయితే దాంట్లో మీరు అప్డేషన్స్ చేసుకోవచ్చు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీలో ఏదైనా న్యూస్ వచ్చిందనుకోండి, ఫలానా <clears throat> for example vice president elections ఉన్నాయి, సో రీసెంట్గా ఎవరు ఎలక్ట్ అయ్యారు, అది మీరు మీ యొక్క నోట్స్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఆ ఎలక్షన్ ప్రాసెస్ ఏంటి, అలా మీకు న్యూస్లో వచ్చేవన్నీ కూడా మీరు మీ యొక్క నోట్స్లో అప్డేట్ చేసుకుంటూ ఉండండి. అంతేగాని ఒక ఎడిషన్ టెక్స్ట్ బుక్ నేను చదువుకున్నాను, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వచ్చింది, ఇంకో కొత్త ఎడిషన్ వచ్చింది అని మీరు ఎడిషన్లు మారుతూ ఉంటే మీరు పుస్తకాలు మార్చడం కాదు, టెక్స్ట్ బుక్లు మీ యొక్క ఓన్ స్టాండర్డ్ రైటింగ్తో రాసుకున్న నోట్స్ని మీరు మెయింటైన్ చేసుకోవాలి. రైట్? 3 సబ్జెక్ట్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ప్రిలిమ్స్కి వచ్చేద్దాం. ఈ 3 సబ్జెక్ట్స్ కూడా మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి హెల్ప్ అయ్యేది నేను చెప్పానండి ముందు. రైట్? ఓకే, నెక్స్ట్ ఇక్కడికి వచ్చేయండి. దీంట్లో ఒక సబ్జెక్ట్ పిక్ చేసుకోండి, హిస్టరీ పిక్ చేసుకోండి. ఎందుకు హిస్టరీ పిక్ చేసుకోమన్నాను అంటే, మీరు ఇక్కడ హిస్టరీ మీద ఒక బేసిక్ ఐడియా తెచ్చుకున్నట్లయితే మీకు తర్వాత మీరు నోటిఫికేషన్ అంటే ఒకవేళ మనకి న్యూస్లో నానుతుంది అనుకోండి, త్వరలో నోటిఫికేషన్ వస్తుంది అని మీకు సమాచారం వచ్చినప్పుడు ఆ టైంలో మీరు ఆంధ్రప్రదేశ్ యొక్క హిస్టరీ చదవచ్చు. ఓకేనా? సో ఏపీ యొక్క హిస్టరీ మనకి ఏమన్నా సపరేట్గా తయారు చేసింది లేదు కదండి. ఆల్మోస్ట్ మనకి స్టేట్ బైఫర్కేట్ అయ్యేంత వరకు కూడా 2014లో చరిత్ర మనం కామన్గా చదువుకున్నాం. ఓకేనా? బట్ ఏపీ హిస్టరీలో స్పెసిఫిక్గా ఏంటి, ఏపీలో రూల్ చేసిన కింగ్స్ గురించి మనం ఎక్కువగా కూడా చదువుకుంటూ ఉంటాం అనమాట. ఓకేనా? అండ్ అలాగే సమ్ అదర్ మూమెంట్స్ గురించి మనం ఇక్కడ చదువుకుంటూ ఉంటాం. ఓకేనా? బట్ చరిత్ర is common for everyone అనమాట. సో ఒక 2-3 సబ్జెక్ట్స్ మనకి ఇక్కడ మెయిన్స్ ప్రిపేర్ అయితే ఒక సబ్జెక్ట్ ప్రిలిమ్స్ ప్రిపేర్ అవ్వండి, that is history. తర్వాత మళ్ళీ మెయిన్స్కి వచ్చేయండి. మెయిన్స్కి వచ్చేసి ఇండియన్, ఇది ఇప్పుడే ప్రిపేర్ అవ్వకండి, social and cultural history of Andhra Pradesh పక్కన పెట్టండి. ఇక్కడ ఇండియన్ అండ్ ఏపీ ఎకానమీలో ఏపీ ఎకానమీ పక్కన పెట్టేసేయండి. ఫస్ట్ మన టార్గెట్ కామన్ సిలబస్ కంప్లీట్ చేయడం, so that any other notification వచ్చినా కానీ మనం జాబ్ క్రాక్ చేసేలాగా ఉండాలి. అది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మీకు ఇక్కడ ఒక స్టూడెంట్ కనిపిస్తున్నారు కదా, మాన్సా గారు. సో మాన్సా గారు మన APPSC గ్రూప్ 2 కోచింగ్ తీసుకున్నారు. మరి ఓన్లీ గ్రూప్ 2నే రాయొచ్చు కదా తను కూడా. కాకపోతే తనకి మనకి రీసెంట్గా ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ నుంచి ఏడబ్ల్యూ ఒక నోటిఫికేషన్ పడిందండి. కేవలం మనకి 21 పోస్టులు మాత్రమే ఉన్నాయి.
తను అది కూడా అప్లై చేశారు. అప్లై చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏమైంది మనకి ఇక్కడ అంటే, అప్లై చేసినప్పుడు ఆల్మోస్ట్ చాలామంది కూడా గ్రూప్ 2 ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి అంత ఫోకస్ చేయలేదన్నమాట. బట్ తను ఫోకస్ చేశారు. జిఎస్లో తనకి గేమ్ చేంజర్ అని చెప్పేసి తనే ఇక్కడ మనకి టెస్టిమోనియల్లో కూడా చెప్పారు. సో తనకి జాబ్ వచ్చిందనమాట. ఇన్ the same way me preparation ఎలా ఉండాలి ఇప్పుడు అర్థమైంది కదా ఎందుకు నేను కామన్ ప్రిపరేషన్ అంటున్నాను. మీ ప్రిపరేషన్తో భాగంగా మీకు అదర్ నోటిఫికేషన్స్ ఏదన్నా వచ్చినా కానీ మీరు రాసే విధంగా ఉంటే మీకు ఒక ఎగ్జామినేషన్ అట్మాస్ఫియర్ని ముందుగానే మీరు అడాప్ట్ చేసుకున్నట్టు అవుతుంది మీ మైండ్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా నోటిఫికేషన్ పడిందండి, మీరు రాశారు, మీకు ఇప్పటివరకు ఉన్న ఎగ్జామినేషన్ ఫియర్ అన్నా పోతుంది కదా అట్లీస్ట్. అమ్మో ఎగ్జామినేషన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే నాకు ఫస్ట్ టైము డైరెక్ట్గా నేను గ్రూప్ 2నే రాస్తాను అని అనుకోకుండా అంత టెన్షన్లో ఉండి రాసే బదులు అదర్ ఎగ్జామ్స్ ఉంటే అప్లై చేయండి, సరదాగా రాయండి. రాసినప్పుడు మీకు ఆ ఫీల్ వస్తుంది అనమాట. Because మీరు వీటికి అలవాటు పడుతూ ఉంటారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, right? Okay, <clears throat> so Indian economy part అయితే కంపల్సరీగా మీరు చదవండి, ఓకేనా? ఈ ఏపీ పార్ట్ మాత్రమే మీరు వదిలేసి అది తర్వాత చదవండి. ముందు ఇండియన్ పార్ట్ అంతా కూడా ఇక్కడ కంప్లీట్ చేయండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత మనకి న్యూస్లో నోటిఫికేషన్ నానుతూ ఉందనుకోండి, అప్పుడు మీరు జాగ్రఫీ స్టార్ట్ చేసుకోండి. సొసైటీ నాకు అసలు కొత్త సార్, నాకు అసలు బాగా భయంగా ఉంది అంటే స్కిప్ చేసేయండి. కాకపోతే మీరు చదివే సబ్జెక్టులన్నీ 100% మీరు ఎఫర్ట్స్ పెట్టాలి. Indian history, geography, mental abilities and current affairs, ఈ నాలుగు మీరు స్ట్రాంగ్గా ఉన్నా కానీ you can easily clear preliminary examination without studying Indian society, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. సో ఇలా మీ యొక్క ప్రిపరేషన్ని మీరు ప్లాన్ చేసుకోండి. సో ఇంకొకటి ఏంటంటే చాలామంది స్టూడెంట్స్ సార్ మళ్ళీ సిలబస్ ఏమన్నా మారే అవకాశాలు ఉన్నాయంటే మ్యాక్సిమం మళ్ళీ మనకి సిలబస్ అయితే మారే అవకాశాలు పెద్దగా కనిపించట్లేదండి. Because already 2018 నోటిఫికేషన్లో వేరే సిలబస్ ఉంటే ఇప్పుడు వేరే చేశారు. అంతకుముందు మెయిన్స్ మనకి 450 మార్క్స్కి ఉండేది కదా, సో ఇప్పుడు కేవలం 300 మార్కులకి చేశారనమాట, రైట్? సో మళ్ళీ మళ్ళీ సిలబస్ అయితే I think change అయితే మ్యాక్సిమం అవ్వదు. So you can happily prepare this syllabus, ఓకేనా? ఇలా ప్రిపేర్ అవ్వడం వల్ల కూడా మీకు ఎటువంటి నష్టం ఇక్కడ జరగట్లేదు, గుర్తుపెట్టుకోండి. సో that మీరు అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కూడా హెల్ప్ అయ్యేలాగా ప్రిపేర్ అవుతున్నారు అన్నమాట, రైట్? అది ఎందుకంటే దీంట్లో అన్నీ మీకు అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉంటాయండి, ఓకేనా? ఇప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఉంది, మీరు గ్రూప్ 1కి కూడా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే అక్కడ కూడా ఉంది కదా కాన్స్టిట్యూషన్. ఎకానమీ గ్రూప్ 1లో ఉంది, సైన్స్ అండ్ టెక్నాలజీ గ్రూప్ 1లో ఉంది, ఓకేనా? హిస్టరీ గ్రూప్ 1లో ఉంది, జాగ్రఫీ గ్రూప్ 1లో ఉంది, కరెంట్ అఫైర్స్ గ్రూప్ 1లో ఉంది, మెంటల్ ఎబిలిటీస్ కూడా గ్రూప్ 1లో ఉంది కదా, ఓకేనా? మరి అలా ఉన్నప్పుడు మీరు గ్రూప్ 2తో పాటుగా గ్రూప్ 1 ఎగ్జామినేషన్ కూడా రాయొచ్చు కదండి.
ఓకేనా? సో మీ మేజర్ ఫోకస్ గ్రూప్ 2 మెయిన్స్ మీద పెట్టండి. ఓకేనా? బోర్ కొడుతుంది మెయిన్స్ అన్నప్పుడు ఒక సబ్జెక్ట్ ప్రిలిమ్స్ స్టార్ట్ చేసుకోండి బేస్డ్ ఆన్ your time. లేదు నాకు బోర్ కొట్టట్లేదు అనుకుంటే మీరు మెయిన్సే ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. బట్ స్టే ఫోకస్డ్ అండి. ఓకేనా? డీమోటివేట్ అవ్వకండి. మనకి ఎప్పుడు ఎవరో ఒకరు వచ్చేసి మనకి మోటివేట్ చేయరండి. సెల్ఫ్ మోటివేటెడ్గా ఉండాలి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు. ఓకేనా? సో అది. సో ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మనకి రీసెంట్గా అంటే ఇవాళ 20th సెప్టెంబర్ని మనం ఆల్రెడీ APPSC group 1 coaching start చేసామండి. బ్యాచ్ 3 ఓరియంటేషన్లు అన్నీ కూడా అయిపోయినాయి అన్ని సబ్జెక్ట్స్వి. సో ఈ బ్యాచ్లో మనము గ్రూప్ 1 ప్రిలిమ్స్తో పాటుగా గ్రూప్ 2 మెయిన్స్ కోచింగ్ కూడా ఇస్తున్నాం స్టూడెంట్స్. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మీరు ప్రిపేర్ అవ్వచ్చు. లేదు సార్ మేము సెల్ఫ్గా ప్రిపేర్ అవుదాం అనుకున్నా that is very good. Self preparation is always the best preparation అండి. ఒక కోచింగ్ ఎప్పుడు అవసరం మీకంటే, అంటే నేను ఎక్కువ టైం వేస్ట్ చేసుకోలేను. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మెంటర్స్ అందరూ కూడా కొద్దిగా అచీవర్సే కాబట్టి నా పాత్ ఈజీగా చేయండి అనుకునే వాళ్ళకి మాత్రం కోచింగ్ హెల్ప్ అవుతుంది. ఓకేనా? సో ఈ కోచింగ్ జస్ట్ 15K రూపీస్కి మీకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ కోచింగ్ వస్తుంది, గ్రూప్ 2 మెయిన్స్ కోచింగ్ వస్తుంది. గ్రూప్ 1 ప్రిలిమ్స్లో మనకి టెస్ట్ సిరీస్ వస్తుంది, గ్రూప్ 2 మెయిన్స్లో టెస్ట్ సిరీస్ వస్తుంది, మెంటర్షిప్ వస్తుంది అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ ఉన్నాయన్నీ కూడా కవర్ అవుతున్నాయి అన్నమాట. అండ్ ఫ్యాకల్టీస్ ఎవరండి? యూపీఎస్సీ ఫ్యాకల్టీ. ఓకేనా? ఇక్కడ శ్రీనివాసరావు సార్ 5 టైమ్స్ యూపీఎస్సీ ఇంటర్వ్యూకి వెళ్ళారు. వెంకటేష్ సార్ యూపీఎస్సీ ఇంటర్వ్యూకి వెళ్ళారు. Manoj sir 4 times UPSC mains రాశారు. కళ్యాణ్ సార్ యూపీఎస్సీ మెయిన్స్ రాశారు, జిఎస్టీ ఇన్స్పెక్టర్గా చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా అచీవర్స్ అండి. ఓకేనా? They are all achievers. అచీవర్స్తో classes చెప్పించడం యూపీఎస్సీ ఫ్యాకల్టీస్ అంటే that is very rare. ఎక్కడా చెప్పించట్లేదు బయట. ఏదో ఎవడో డిగ్రీ ఫ్యాకల్టీని తీసుకొచ్చి చెప్పించేసి మమ అనిపిస్తున్నారు అనమాట. అలాంటిది మనకి ఎక్కడ పనిచేయదండి కోచింగ్. ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారంగా మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ క్రాక్ చేయాలి అంటే మనకు కంపల్సరీ యూపీఎస్సీ ఫ్యాకల్టీస్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కరెంట్ అఫైర్స్ డైలీ వీళ్ళు చదువుతూ ఉంటారు కాబట్టి ప్రతి సబ్జెక్టుకు కూడా కరెంట్ అఫైర్స్ లింక్ చేసి చెప్పే కెపాసిటీ ఉందన్నమాట. ఓకేనా? అండ్ ఆల్రెడీ మనము ఏపీపీఎస్సి వాళ్ళకి 90 డేస్ టైం టేబుల్ ఒకటి ప్రిపేర్ చేసామండి. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కోసం 90 డేస్ టైం టేబుల్ ఒకటి ప్రిపేర్ చేసాము. బట్ ఇప్పుడు కామన్గా ఒక టైం టేబుల్ ఎవరికన్నా కావాలి అంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నేనే స్వయంగా ఈ ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కాంబినేషన్లో ఒక టైం టేబుల్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. So I wish you all the best అండి. ఓకేనా? మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయనుకోండి, ఇక్కడ కనిపించే నెంబర్ 8985237565 నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు అనమాట హ్యాపీగా, రైట్? లేదా ఇక్కడ కూడా మన నెంబర్ ఉంటుంది చూడండి, గెట్ ఇన్ టచ్ అని 8985237565 నెంబర్ మీరు చూడొచ్చు అనమాట. Because VIP IAS Academy is trusted by 1,55,000 plus students అనమాట. Thank you. జై హింద్.